గ్రామం చివర్లో ఉన్న పాత బంగ్లా చాలా కాలంగా మూసి ఉంది. అక్కడ ఎవరు నివసించరు. కాని రాత్రిళ్లు చిన్న పిల్లవాడి నవ్వులు, పాదాల శబ్దం వినిపిస్తాయంటారు. ఒకరోజు రాము అనే యువకుడు ఆ ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. ఎటువంటి భయం లేదు. ఇవన్నీ పుకార్లు అని అందరినీ నవ్వించాడు. మొదటి రాత్రి రాము పడుకోబోతుంటే బయట నుంచి చిన్న బంతి తగిలింది. ఎవరయ్యా ఇది అని బయటికి వెళ్ళాడు. ఎవరూ లేరు. బంతి మాత్రం తలుపు దగ్గరే ఉంది. ఆ రాత్రి మధ్యరాత్రి రాము కళ్ళెత్తి చూశాడు. మంచం పక్కన ఒక చిన్న నీడ నిలబడి ఉంది. చిన్న పిల్లాడి ఆకారం, కాని కాళ్లు నేలను తాకట్లేదు. నాన్నా, నా బంతి ఇవ్వు అని పిల్లవాడి గళం రాము చెవుల్లో మార్మోగింది. రాము భయంతో ఆవేశంగా బంతి బయటకు విసిరేశాడు. నీడ నవ్వుతూ కరిగిపోయింది. తరువాతి ఉదయం పక్కింటి వారు చెబుతున్నారు, ఆ ఇంట్లో 7 సంవత్సరాల క్రితం చనిపోయిన బాలుడి ఆత్మ ఇప్పటికీ బంతి కోసం వస్తుంది. రాము ఉదయం లేచి బయటకు వచ్చాడు. నిన్న రాత్రి జరిగినది కలలా అనిపించింది. కాని తలుపు దగ్గర ఉన్న ఎరుపు బంతి ఇంకా అక్కడే ఉంది. ఇది ఎవరి బంతి అని అనుకుంటూ దాన్ని తాకబోయాడు. అప్పుడే బంతి తనంతటా అదే కదిలి బావి దారి వైపు తిప్పుకుంది. రాము ఆశ్చర్యపోయి దాని వెనుక నడిచాడు. బావి దగ్గరికి రాగానే బంతి నీటిలో పడి మునిగిపోయింది. బావి దగ్గర ఓ పెద్దమ్మ కూర్చుంది. ఆమె చెప్పింది, బాలకుడి ఆత్మ ఇప్పటికీ బావిలోనే ఉంది బాబూ. 7 ఏళ్ల క్రితం ఆ పిల్లాడు బంతి ఆడుతూ బావిలో పడి చనిపోయాడు. రాము గుండె కొట్టుకున్నాడు. అంటే నిన్న రాత్రి కనిపించినది. అవును బాబూ, పెద్దమ్మ నెమ్మదిగా అంది. ప్రతి అమావాస్య రాత్రి అతను తన బంతి కోసం వస్తాడు. ఎవరైనా దాన్ని తాకితే ఆత్మ వారిని తనతో తీసుకుపోతుంది. రాము వెనక్కి తిరగబోతుంటే వెనకాల ఎవరో మెల్లగా నవ్వారు. నాన్నా, నా బంతి ఎక్కడా? రాము వెనక్కి తిరిగి చూశాడు. బావి పక్కన పిల్లవాడు నిలబడి ఉన్నాడు. కళ్లలో నల్లటి రంధ్రాలు, ముఖం తెల్లగా ఉంది. బంతి మళ్లీ అతని చేతిలో ఉంది. ఈసారి నా బంతి వదలకూడదు కదా అని అడిగాడు. రాము నోట మాట రాలేదు. తర్వాత ఏమైంది అంటే, తరువాతి రోజు గ్రామంలో ఆ బావి దగ్గర రాము చెప్పులు మాత్రమే కనబడ్డాయి. గ్రామంలో ఉదయం కల్లోలం చెలరేగింది. రాము కనిపించడం లేదు అని అందరూ ఆందోళన చెందుతున్నారు. అతని చెప్పులు మాత్రం బావి పక్కన ఉన్నాయి. పెద్దమ్మ నిశ్శబ్దంగా బావిని చూసి నిట్టూర్చింది. ఇది మళ్లీ మొదలైంది. అదే రోజు రాముకు స్నేహితుడు సురేష్ గ్రామానికి చేరాడు. రాము లేడు అని విన్న వెంటనే బావి దగ్గరికి వెళ్ళాడు.
రాము, నువ్వక్కడ ఉన్నావా అని కేక వేశాడు. ఆకస్మాత్తుగా బావి నీటి నుంచి రాముది గళం వినిపించింది. సురేష్, లోపల చీకటి ఉంది. నాకు సహాయం చేయి. సురేష్ భయపడ్డాడు, కాని ధైర్యం చేసి బావిలోకి తలదాచాడు. నీటిలో రాముది ప్రతిబింబం కనిపించింది, కాని వెనకాల చిన్న పిల్లవాడి ముఖం కనిపిస్తోంది. రాము, బయటకు రా అని అరిచేలోపే నీటిలోంచి బంతి పైకి తేలింది. సురేష్ బంతిని పట్టుకున్నాడు. అప్పుడు గ్రామం అంతా గాలి బలంగా వీచింది. మరియు చిన్నవాడి నవ్వు గాలిలో మార్మోగింది. పెద్దమ్మ పరుగెత్తి వచ్చి అరిచింది. అది వదిలే బాబూ. అది ఆత్మబంధం. సురేష్ బంతి వదిలేబోయేలోపే బంతి చేతికి అంటుకుని నల్లగా మారింది. సురేష్ కళ్ళు నెమ్మదిగా ఎరుపెక్కాయి. ఆ రాత్రి బావి దగ్గర చిన్న పిల్లవాడి నీడతో పాటు ఇప్పుడు రాముది నీడ కూడా కనబడింది. ఇద్దరూ బంతి ఆడుతున్నారు. రాత్రి మొత్తం గ్రామం భయంతో నిద్రపోలేదు. బావి దగ్గర నుంచి చిన్న పిల్లవాడి నవ్వులు మరియు రాముగళం వినిపిస్తూ ఉన్నాయి. పెద్దమ్మ దీన్ని చూశాక నిర్ణయించింది. ఇంకా ఆలస్యమైతే గ్రామం మొత్తం శాపగ్రస్తమవుతుంది. ఆమె తన చేతిలో పాత పుస్తకం తెరిచింది. అది ఆత్మ విమోచన మంత్రాలు అనే గ్రంథం. ఇది చివరిసారి ప్రయత్నం బాబూ అని ఆమె గ్రామ పెద్దతో చెప్పింది. 3 నిమిషాలు అర్ధరాత్రి దాటగానే ఆమె బావి దగ్గర దీపం వెలిగించింది. నీటిమీద పసుపు గోరింటాకుల రేఖలు వేసింది. మంత్రం మొదలైంది. ఓ పరమాత్మా, ఈ బాల ఆత్మకు శాంతి కలిగించు. మంత్రం సాగుతుండగా నీటిలోంచి బంతి తేలి పైకి వచ్చింది. దానిపైనుంచి రక్తపు బిందువులు జారుతున్నాయి. పెద్దమ్మ దానిని చూసి గట్టిగా మంత్రం పఠించింది. హఠాత్తుగా బావి నీటిలోంచి పిల్లవాడు మరియు రాము ఇద్దరి నీడలు బయటకు వచ్చాయి. రాము ఏడుస్తూ చెప్పాడు. అతను నన్ను వదలట్లేదు అమ్మా. బంతిని వదలమన్నా వినడం లేదు. పెద్దమ్మ బంతిని చేతిలోకి తీసుకోవాలనగా ఆ బంతి వేడెక్కి అగ్నిలా మండిపోతుంది. బంతి కాదు ఇది. శాపం అని పెద్దమ్మ అరిచింది. అప్పుడే చిన్నవాడి ఆత్మ ఏడుస్తూ చెప్పింది. నన్ను బావిలో తోసింది నేనే కాదు అమ్మా. నా తల్లే తోసింది. అందరూ నిశ్శబ్దంగా విన్నారు. ఆ పిల్లవాడి తల్లి అప్పట్లో తల్లిదండ్రుల చేత నిందించబడి బావిలో దూకి చనిపోయిందని తెలిసింది. ఆ చీకటి రాత్రి బావి తల్లి కొడుకుల ఆత్మలతో నిండిపోయింది. పెద్దమ్మ చేతులు కలిపి అంది. ఇద్దరూ శాంతిగా ఉండండి. ఈ బావి ఇక ఎవరికీ చెడు చేయదు.
మంత్రం చివరగా ముగియగానే గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. బంతి నెమ్మదిగా మట్టి లోపల కలిసిపోయింది. ఆ రోజు తర్వాత ఆ బావి దగ్గర ఎవరూ నవ్వు వినలేదు. కాని కొన్నిసార్లు చంద్రుడు వెలిగే రాత్రుల్లో చిన్నవాడి నీడ గోడమీద పరిగెడుతూ కనిపిస్తుంది. నాన్న, నా బంతి దొరికింది అని చిరునవ్వు. బావి మూసివేసిన తర్వాత గ్రామం కొద్ది రోజులపాటు ప్రశాంతంగా ఉంది. కాని ఒకరోజు రాత్రి గ్రామంలోని కొత్త స్కూల్ దగ్గర చిన్న పిల్లలు ఆడుకుంటుండగా ఒక ఎరుపు బంతి అటు బావి దారి నుంచి వచ్చి స్కూల్ మైదానంలో ఆగిపోయింది. అందులో ఒక చిన్న పిల్లాడు ఆనందంగా పరుగెత్తి దాన్ని పట్టుకున్నాడు. తర్వాతి క్షణంలో బంతి కింద నుంచి నల్ల పొగ లేచి అతన్ని కప్పేసింది. పిల్లాడు భయంతో కేక వేసి నేలపై పడిపోయాడు. ఆ శబ్దం విని హెడ్మాస్టర్ పరుగెత్తి వచ్చి చూశాడు. పిల్లాడి కళ్లల్లో ఎర్ర కాంతి మెరిసిపోతోంది. నాన్న, బంతి నా దగ్గరే ఉంది కదా అని పిల్లాడు నిద్రలోనట్లుగా అన్నాడు. పెద్దమ్మను పిలిచారు. ఆమె బంతిని చూసి వణికిపోయింది. అసలు శాపం ఇంకా ముగియలేదు. బావి మూసినా ఆత్మ మిగిలిపోయింది. ఆమె చెప్పింది. ఆ పిల్లవాడి తల్లి ఆత్మ బంతిలో దాగి ఉంది. అది ఎవరైనా పిల్లవాడిని తాకగానే ఆ ఆత్మ ఆ శరీరంలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు గ్రామం మొత్తం ఆ బంతిని నాశనం చేయాలని నిర్ణయించింది. కాని పెద్దమ్మ ఆపింది. దాన్ని దహనం చేయకూడదు. అది ప్రాణశక్తితో నిండింది. దానిని పర్వతాలపైన ఉన్న శాంతిగుడి లో మంత్రంతో మూసేయాలి. రాత్రి పెద్దమ్మతో పాటు నలుగురు గ్రామస్తులు ఆ బంతిని కప్పి గుడి దారి పట్టారు. మధ్యలో గాలి బలంగా వీచింది. వెనకాల చిన్నవాడి నవ్వు మళ్లీ వినిపించింది. అమ్మా, నన్ను మళ్లీ విడిచిపెట్టేస్తావా? బంతి కప్పిన సంచిలోంచి చేతులు బయటికి వచ్చాయి. పెద్దమ్మ గట్టిగా మంత్రం చెప్పింది. ఓ పరమాత్మా, ఈ బంధం ఇక్కడితో ముగియనివ్వు. గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. బంతి మట్టి లోపల కరిగిపోయింది. అన్నీ ముగిసిపోయాయని అందరూ అనుకున్నారు. కాని మరుసటి ఉదయం గుడి గోడమీద రక్తంతో ఒక మాట రాసి ఉంది. ఇంకా నా ఆట మొదలవుతుందమ్మా. రాత్రి గుడిలో జరిగిన సంఘటన తర్వాత గ్రామస్తులందరూ భయంతో వణికిపోయారు. పెద్దమ్మ మళ్లీ గుడికి వెళ్లి చూసింది. గోడ మీద రక్తంతో రాసిన ఆ మాటలు ఇంకా అలాగే ఉన్నాయి. ఇంకా నా ఆట మొదలవుతుందమ్మా. ఆమె గమనించింది, గుడి లోపల ఉన్న పాత విగ్రహం కళ్లలో రక్తపు చారలు జారుతున్నాయి. దాని పక్కన బావి దగ్గర కనిపించిన ఎరుపు బంతి మళ్లీ ఉంది. ఇది అసాధ్యం. నేను దానిని మూసేశాను కదా అని పెద్దమ్మ భయంతో వెనక్కి అడుగువేసింది. అప్పుడే వెనుక నుంచి ఓ స్వరం.
మీరు మూసింది బంతి కాదు అమ్మా. నా ఆత్మలో భాగం మాత్రమే. గుడి లోపల గాలి ఒక్కసారిగా బలంగా వీచింది. విగ్రహం కూలిపోయింది. దానిలోంచి ఒక స్త్రీ ఆత్మ బయటకు వచ్చింది. తెల్ల చీర, పొడవైన జుట్టు, కళ్లల్లో దుఃఖం. ఆమె ఏడుస్తూ చెప్పింది. నా కుమారుడు చనిపోయిన రోజునుంచి నేను బంధించబడ్డాను. నా ఆత్మను ఎవరూ విముక్తి చేయలేదు. నేను శాంతి కోరాను, కాని మీరు నన్ను శాపంగా మార్చారు. పెద్దమ్మ చేతులు జోడించింది. అమ్మా, నీకు శాంతి కావాలంటే నీ పాపం మన్నించాలి. నీ పిల్లవాడు ఆడుకుంటూ చనిపోయినప్పుడు నువ్వే అతన్ని తోసేశావు కదా? ఆ స్త్రీ కళ్ళు ఎర్రగా మెరిశాయి. అది నిజం కాదు. ఎవరో నన్ను తప్పుగా చూపించారు. నా భర్తనే నన్ను చంపాడు. అది విని పెద్దమ్మ ఆశ్చర్యపోయింది. అంటే ఆ బావి వెనుక ఇంకా దాగి ఉన్న ఒక రహస్యం ఉందా? ఆ స్త్రీ నవ్వింది. నువ్వు చూసేది కేవలం నా నీడ మాత్రమే అమ్మా. నా నిజం ఇంకా బావి అడుగునే ఉంది. గాలి మళ్లీ బలంగా వీచింది. గుడి తలుపులు ఒక్కసారిగా మూసుకుపోయాయి. మరుసటి క్షణంలో గుడి అంతా చీకటిలో మునిగిపోయింది. గుడి చీకటిలో పెద్దమ్మ చేతిలో ఉన్న దీపం ఆరిపోయింది. గాలి ఆగిపోయిన తర్వాత కూడా ఆ స్త్రీ ఆత్మ గళంగాల్లో మార్మోగుతూనే ఉంది. నా నిజం బావి అడుగునే ఉంది. తరువాతి ఉదయం పెద్దమ్మ గ్రామ పెద్దలతో కలిసి పాత బావి దగ్గరకు వెళ్ళింది. ఆ బావి ఇప్పుడు గడ్డి, పాములతో నిండిపోయి భయంకరంగా ఉంది. 7 సంవత్సరాల నాటి పాపం ఈ బావిలో దాగి ఉంది అని పెద్దమ్మ నెమ్మదిగా అంది. గ్రామస్తులు తాడుతో ఒక వ్యక్తిని బావిలోకి పంపారు. అతను కిందికి దిగుతున్నప్పుడు చల్లని గాలి అతని ముఖాన్ని తాకింది. కింద ఏదో వాసన వస్తోంది. రక్తం లాంటి వాసన అని అన్నాడు. కొన్ని నిమిషాల తర్వాత అతను గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఇక్కడ ఏదో ఉంది. ఒక ఎముకల గుట్ట. పెద్దమ్మ గుండె ఉలిక్కిపడింది. అది పిల్లవాడిది కాదు అని తాను నిశ్శబ్దంగా అంది. అది పెద్ద మనిషి ఎముకలు. వారిని పైకి లాగగా ఎముకల పక్కన ఒక చెదిరిన బంగారు గొలుసు ఉంది. ఆ గొలుసుపై అనంద్ అని చెక్కబడి ఉంది. అతడే ఆ పిల్లవాడి తండ్రి. పెద్దమ్మ కళ్లలోకి కన్నీళ్లు వచ్చాయి. ఇప్పుడు అర్థమైంది. ఆ పిల్లవాడి తల్లిని నిందించినది అతనే. ఆ రాత్రి గ్రామం నిశ్శబ్దంగా ఉంది. కాని బావి దగ్గర ఒక్కసారిగా కాంతి వెలిగింది. స్త్రీ ఆత్మ మరియు చిన్నవాడి నీడ ఒకరినొకరు చూసుకుని చిరునవ్వు చిందించారు. ఇప్పుడు నన్ను ఎవరూ విడగొట్టలేరు అని స్త్రీ గళం గాల్లో మార్మోగింది. వారు ఇద్దరూ కాంతిలో కలిసి కరిగిపోయారు. బావి నీరు నల్లటి నుంచి పారదర్శకంగా మారింది.
పెద్దమ్మ చేతులు కలిపి నమస్కరించింది. ఇప్పుడు నిజంగా శాంతి వచ్చింది. కాని వెనక్కి తిరిగి నడుస్తున్న పెద్దమ్మకి చెవిలో మెల్లగా గళం వినిపించింది. మరి ఆ బంతి ఎక్కడా అమ్మా? గ్రామంలో శాంతి నెలకొన్నట్టు అనిపించేది. కాని పెద్దమ్మకు వేటకు వెళ్తూ వింటూ గాలిలోంచి వినిపించిన ఆ చిన్నవాడి నవ్వు మళ్లీ గుర్తు వచ్చింది. రాత్రి పెద్దమ్మ గుడి వద్ద పూజ చేయగా ఆమె దృష్టి ఒక ఎరుపు బంతిపై పడ్డది. ఇది ఎలా అని ఆమె భయంతో దగ్గరికి వెళ్ళింది. అది చురుకుగా తాను కదలడం మొదలుపెట్టింది. పెద్దమ్మ దానిని తాకగానే బలమైన శబ్దం గుడిలోని గోడల నుంచి వినిపించింది. నాన్న, నా బంతి ఇక్కడ. అప్పుడే బావి దగ్గర మళ్లీ నల్ల పొగ ఉబ్బిపోయి చిన్నవాడి నీడ బంతిని పైకి తాకింది. ఆ వెంటనే ఆ చిన్నవాడు మళ్లీ కనిపించాడు. ఈసారి అసలు మానవాకారంలో, కాని కళ్లలో బాధ మరియు చిరునవ్వు కలిసిన. పెద్దమ్మ అడిగింది, నువ్వు ఇంతకాలం ఎందుకు శాంతి పొందలేదు? చిన్నవాడు గట్టిగా గాలిలో మాట్లాడుతూ, నా తల్లి నిజం బయటకు రాకముందు నేను మళ్లీ సౌకర్యంగా ఉండలేను. ఇప్పుడు నువ్వు నిజం తెలిసినందున మేము రెండూ శాంతి పొందగలము. తన చేతిలో బంతిని పట్టుకుని చిన్నవాడు మెల్లగా గాలిలో మిగిలిపోయాడు. బావి దగ్గరలో నీరు మెల్లగా కాంతిని ప్రతిబింబిస్తూ మృదువుగా మునిగిపోయింది. పెద్దమ్మ ఊపిరి పీల్చి నవ్వింది. ఇప్పటివరకు ఎంత భయం వచ్చినా నిజం చెప్పడమే శాంతి తెచ్చేది. ఆ రాత్రి తర్వాత గ్రామం మొత్తం నిశ్శబ్దంగా, శాంతియుతంగా మారింది. కాని కొన్నిసార్లు చీకటి రాత్రుల్లో మౌనంగా ఒక చిన్న నవ్వు గాలిలో వినిపించేది. నన్ను ఎప్పటికీ మర్చిపోకు. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.